Hello everyone, welcome to Polimera's Kitchen. ఈరోజు నేను మీకు చాలా సింపుల్ అండ్ ఈజీ గొజ్జు అటుకులు చేసి చూపిస్తున్నానండి. చింతపండు గొజ్జు అటుకులు. ఇందుకు కావాల్సినవి ఫస్ట్ ఇవి అటుకులు. అటుకులు నేను బాగా వాష్ చేసేసుకొని ఒక 15 మినిట్స్ నానబెట్టేసుకొని వాటర్ అంతా ఇలా తీసేసుకున్నానండి. ఇలా హోల్స్ గిన్నెలో వేసేసుకుంటే మనకి వాటర్ అంతా కూడా వెళ్ళిపోయి మనకు అటుకులు ఇలా వచ్చేస్తాయి. అలాగే చింతపండు నేను హాఫ్ అన్ అవర్ ముందు చింతపండు ఇలా నానబెట్టుకున్నాను. ఆనియన్స్, ఉప్పు, పచ్చిమిర్చి, ఒట్టి కొబ్బరి, కరివేపాకు, కొత్తిమీర అండ్ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, పసుపు. నెక్స్ట్ నేను కొద్దిగా ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మినప్పప్పు, అలాగే శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ నేను మిక్సీ జార్లో పచ్చిమిర్చి, ఉట్టి కొబ్బరి, అలాగే సరిపడంత సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అంతా ఇలా గోల్డెన్ కలర్ లేకి వచ్చాక మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పచ్చికారం అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇందులోకి చింతపండు నానబెట్టుకున్నాను కదండి, ఈ చింతపండు గొజ్జు అంతా కూడా పిండేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పసుపు. చింతపండు మనకి అటుకులకి సరిపడే అంత చింతపండు వేసుకోవాలండి. ఇలా ఈ గొజ్జు అంతా కూడా మనకి లో ఫ్లేమ్లో బాగా దగ్గర పడేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. చూడండి, నేను గొజ్జు అంతా కూడా ప్లేట్ క్లోజ్ చేసుకొని ఒక లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్నాను. చూడండి, ఇలా మనకి గొజ్జు అంతా కూడా ఇలా గట్టిగా ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. నెక్స్ట్ నేను కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ నేను ఇందులోకి ఆల్రెడీ నేను కడిగి నానబెట్టేసుకున్నాను కదండి, నానబెట్టుకున్న అటుకుల్ని వేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా అటుకులన్నీ వేసేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. ఫైనలీ ఇలా కారం పప్పుల పొడితో సర్వ్ చేసుకుంటే చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీ మనకి చింతపండు గొజ్జు అటుకులు అనేది రెడీ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.